ఉపాధి పని ప్రదేశాలలో కోలీలకు నీడ నీరు వస్తీ సౌకర్యాలు కల్పించాలి అని ఎమ్మెల్యే పల్లె సింధూరా అసెంబ్లీ సమావేశాలలో ప్రస్తావించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పదిహేడు మండలాలను

చేయకపోయినా చేసినట్టు చూపించి నిధులు దారి మళ్ళించారన్నారు దీనికి సంబంధించి సమీక్ష చేస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్యే సింధూరా ప్రస్తావించిన అంశాలకు సంబంధించి కొన్నింటి అమలుపై సాధనా సాధ్యాలను కేంద్రం దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు ప్రతీక్ష రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ వ్యయంతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఖర్చులు ఎక్కువై వ్యవసాయానికి ఈ ఉపాధి హామీ పథకం ఈ రైతులకి వీళ్ళకి అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి బాగుంటుంది అని ఒక ఉద్దేశం అధ్యక్ష ఇది ఏమైనా ప్రభుత్వానికి అలాంటి ఆలోచన ఉందా అని ఒక ప్రశ్న అధ్యక్ష అలాగే సత్యసాయి జిల్లాలో పది మండలాలు ఇంకా అనంతపురం జిల్లాలో ఏడు మండలాలు బాగా వెనుకబడిన మండలాలుగా గుర్తించారు అధ్యక్ష అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు మండలాలని వెనకబడిన మండలాలుగా గుర్తించారు అధ్యక్ష ఈ మండలాల్లో ఈ వంద రోజులు వర్కింగ్ డేస్ కాకోకుండా వీళ్ళకేమైనా నూట యాభై రోజులు ఇవ్వగలిగితే బాగుంటుంది అని ఒక ఉద్దేశం అధ్యక్ష అది ఏమైనా వీలు పడుతుందేమో అని మంత్రి అని కోరుతున్నాను అధ్యక్ష అలాగే ఉపాధి హామీ పథకంలో పనిచేసే వర్కర్స్కి మౌలిక సదుపాయాలు కల్పించాలని ఏదైనా మజ్జిగ కానీ నీరు కానీ లేదంటే అక్కడ వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళ చిన్న పిల్లలకి ఏదైనా ఆయా అలాంటివి ఏమన్నా వీళ్ళకి ప్రొవిజన్స్ పెట్టగలుగుతారా అని ఒకటి అధ్యక్ష పథకాలు ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపడిన పథకం గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేస్తున్నాం అధ్యక్షుడు ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేసింది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది ఈ యాక్ట్ లో ఉంది అధ్యక్ష అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకదవకలు జరిగినాయి అనేది చాలాసార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్త చేస్తా ఉన్నాం కానీ చాలా కొంచెం లోతుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకు బట్టు ఖచ్చితంగా కల్పించే ఉంది ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు ఇది రూల్లో ఉంది ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సిన కనీసం కామనిటీ మనం ముఖ్యంగా మజ్జిగ ఇలాంటివి వీటితో పాటు అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటి పట్టగలరా చూసుకోవడానికి అంటే అది మన పరిధిలో వస్తా లేదో చూడాలని అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష అలాగే లేని పక్షంలో Kështë të këtë në nëjën, këndër në nështë në diska